నమస్తే అండి. ఇది రీపర్పస్డ్ వీడియో. చార్లీ కర్క్ మరణానంతరం జరిగిన రెచ్చగొట్టే ప్రసంగాలను, సోషల్ మీడియా పోస్టుల గురించి నేను ఆవేశపడి స్పందించిన ఇది ఇందులో ఎక్కువ ఉంది. మొట్టమొదటిగా చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను లైవ్ స్ట్రీమ్లో నిర్వహించినప్పుడు కొంచెం ఇంగ్లీష్లో బూతులు ఎక్కువ తిట్టినట్టున్నాను, క్షమించాలి. ఆవేశం ఎక్కువైపోయింది, అది చాలా వరకు తీసేశాను, నాకేం నచ్చలేదు. ఆవేశం తగ్గించుకోరా బాబు అని నాకు నేను చెప్పుకున్నాను. రెండో విషయం ఏంటంటే, నేను పద్నాలుగు నెలల నుంచి ఈ ఛానల్లో వీడియోలు పెడుతున్నాను. జనవరి నుంచి లైవ్ స్ట్రీమ్లు నిర్వహిస్తున్నాను. మొట్టమొదటి లైవ్ స్ట్రీము నేను నా మిత్రుడు సహాధ్యాయి రావు గారితో కలిసి చేశాను. రావు గారు స్టాంచ్ ట్రంప్ సపోర్టర్. ఇటీవలనే తెలిసింది ఆయన కొంచెం మెత్తబడ్డారు, ట్రంప్కి సపోర్ట్కి సంబంధించి మెత్తబడ్డారు. కానీ నాకు ఆశ్చర్యకరంగా రీసెంట్ లైవ్ స్ట్రీమ్లోనే తెలిసింది ఆ ఆశ్చర్యకరమైన విషయం మీకు ఈ వీడియోలో బయటపడుతుంది, పూర్తిగా చూడండి, ఎడిటెడ్ వర్షన్.
సార్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి చనిపోయినప్పుడు మన ఫస్ట్ థాట్ ఏమి రావాలంటే అయ్యో పాపం అనేది రావాలి. అన్‌ఫార్చునేట్‌గా ఇప్పుడున్న పొలిటికల్ ఆహ్, డ ఆహ్, ఆ పొలిటికల్‌గా కోసేయటంతో ఇప్పుడు మనకున్న ప్రాబ్లమ్ ఏంటి? మన ఆలోచన ఏంటంటే ఈడు డెమోక్రాట్ కాకూడదేమో, ఈడు ఇల్లీగల్ ఇమిగ్రెంట్ కాకూడదేమో, ఈ ఈడు మన ఇండియన్ కాకూడదు. అంటే మనము ఫస్ట్ మనల్ని మనం తడువుకుని తర్వాత అయ్యో పాపం అనాల్సిన పరిస్థితి వచ్చేసాం. అంటే ఇప్పుడు ఎక్కడైనా మ హత్య జరిగినప్పుడు మనం అయ్యో పాపం అనేది ముందు స్టార్ట్ చేయాలి. అది చేయట్లేదు అనేది ప్రాబ్లమ్. ఇంకా అంటే మీరు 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 గన్ కల్చర్ గురించి చాలా చెప్పారు. నేను కూడా చెప్తాను సార్. ఇప్పుడు ఫస్ట్ అమెండ్‌మెంట్ అని సెకండ్ అమెండ్‌మెంట్ అనేది
No, we'll get to that that one later. So let's let's just uh, talk about the death part of it. మీరు అడిగిన అంటే we'll take one at a time. మీరు చెప్పిన థాట్ ప్రాసెస్ మీరు అనేది ఏంటంటే, ఫలానా వాళ్ళు చనిపోయారు అంటే అతని మీద జాలి, దయ, లేకపోతే అతని కుటుంబం మీద ఇది లేకుండా, ఇప్పుడు ఈ దేశమే అలా విభజనలో ఉంది, అలాంటి విభజనలో ఉంది ఇప్పుడు. ఇందాకేదో ఒక పాడ్కాస్ట్ వింటున్నాను, మాగా వర్గానికి, రిపబ్లికన్స్ కి, ఈ రైట్ వింగ్ ఈకో చేంబర్ కి ఇది ఒక అవకాశం. ఇలాంటిది ఏది జరిగినా కానీ దాని విభజనని ఇంకా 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 వైడన్ చేయడానికి వీళ్ళు వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు ఈ విభజన.
వాడుకుంటారు.
సో మొట్టమొదటిగా ఏం చేశారు? War on Democrats, war on liberals, war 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 drums, unbelievable. ఆ ఆ డివిజన్ ఇది వెన్స్డే జరిగింది కదా, వెన్స్డే అరౌండ్ ఫోర్ ఓ క్లాక్. నేను నాకు తర్వాత క్లాస్ ఉంది, I was following the news around four ట్వంటీకి అట్లా ట్రంప్ ఫస్ట్ ట్వీట్ పెట్టాడు. అంతకుముందు ఎవరికి తెలియదు చనిపోయాడు. నేను ఫాలో అయ్యే ప్లేసుల్లో చిరాకు పుట్టించే రెండు రెండు పక్కల నుంచే వస్తూ ఉంటాయి న్యూస్. ఆ ట్రంప్కి ఎట్టా తెలిసింది అని కొంతమంది left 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 leaning people అడుగు, ట్రంప్కి ఎందుకు తెలియదు ఆ బాబు, ఆయన ప్రెసిడెంట్, ప్రెసిడెంట్కి చెప్తారు ఇవన్నీ నీకు.
హ్మ్.
I mean it's like ఇట్లా చిన్న చిన్న వాటిల్లో కూడా నువ్వు కాన్స్పిరసీ థియరీలు పట్టుకుంటే
అవుతుంది.
బ్రీఫింగ్ ఇమ్మీడియేట్ అవుతది. హ్మ్.
సో కానీ the more I thought about it, the rhetoric ఆ రోజు సాయంత్రం నేషన్ అడ్రస్ చేసినప్పుడు he went ape shit on Democrats and left అది ఇది అని. అండ్ ఆ ఆ ప్రసంగం ఏదైతే ఉందో చూసారో, ఎంత విభజించే రకంగా ఉందో, it gave me chills. నేను మొత్తం చూడలేదు, కొన్ని కొన్ని భాగాలు బిట్స్ మాత్రమే చూశాను. I said this is not what the president should be doing, but he did it anyway. అలాగే ఆ వాద ప్రతివాదాలు అవన్నీ చూసి ఆ మరుసటి రోజు లేచిన తర్వాత I was having my coffee and then going through all the news of the last the previous night is just ఒక రకమైన భయం అని భయం అని చెప్పానేమో, బట్ భయం అనే కంటే కన్సర్న్.
డిస్గస్టింగ్ అండి.
ఆ కన్సర్న్ ఎట్లా ఉందంటే, I will show you some of these tweets. నేను ఎందుకు అంతగా స్పందించి మీటింగ్స్ మధ్యలో వెళ్ళి బయట కూర్చొని నా ఫోన్లో ఆ వీడియో పెట్టాను అనేది. సో ఇది నేను ఆ రోజు ఉదయం చూసిన ట్వీట్లు అండి ఇవి. వీలైనంత వరకు జూమ్ ఇన్ చేయడానికి ట్రై చేస్తాను. లిప్స్ ఆఫ్ టిక్ టాక్ అని ఒక పెద్ద అకౌంట్ ఇది.
అదే.
So this is war, this is what Libs of TikTok. ఆ అమ్మాయి పేరు, leader of that is Chaya Switnick ఏదో సంథింగ్ ఏదో ఉంది ఆ అమ్మాయి పేరు. వీళ్ళు Libs of TikTok, these are the ones who are ఏది ఎప్స్టీన్ ఫైల్స్ విడుదల చేయాలని నానా గొడవ చేస్తున్న వాళ్ళు. అలాగే వాళ్ళకి ఏదో ఆల్రెడీ విడుదల చేసిన డాక్యుమెంట్స్ అన్ని పెద్ద బైండర్లో పెట్టి పామ్ బాండి వాళ్ళకి వైట్ హౌస్ లో అందజేస్తే బయటకు వచ్చి అవన్నీ ఇట్లా పెట్టి చూపించి ఓహో మాకు వచ్చేసింది అన్నారు. అవన్నీ చూస్తే ఏం లేదు, ఆల్రెడీ రిలీజ్ చేసినాయి ఒక బైండర్లో పెట్టి వాళ్ళకి ఇచ్చింది. ఇలాంటి పబ్లిక్ ఇలాంటి పబ్లిక్ స్టంట్లు చేసేవాళ్ళు ఈ లిప్స్ ఆఫ్ టిక్ టాక్ వాళ్ళు. So important thing is this is war. Two point eight millions చూసారా? ఇది ఎక్కడ టైమో తెలియదు, నేను చూసింది ఆ రోజు మార్నింగ్ చూశానండి. ఇవన్నీ చూసుకుంటే పోతే వీళ్ళందరూ ఇన్ఫ్లుయెన్షియల్ ఇన్ఫ్లుయెన్షియల్ ఫిగర్ ఫిగర్స్ అండి. ఇది ఇది రాన్ ఫిలిప్ కాస్కి తను ట్రంప్ ప్రసంగాన్ని ట్వీట్ చేశాడు. ఇది చూశాను నేను, ఈ one minute bit, it's really really dark. అలాగే వీడు, నేను చూపెడతాను ఈ వీడియోలో యాక్చువల్గా, ఇది ఇది ముఖ్యం, చూడటం ముఖ్యం. Elon Musk, this guy tweeted this, left is the problem, Democrats are the problem అంటే ఏదో రకరకాలుగా ట్వీట్ చేశాడు. This guy has more than two hundred million followers వీడికి ట్విట్టర్లో. వీడిది మెగాఫోన్. If they, ఈ వర్డ్ చూడండి, they, who are they, ఎవరు వారు అంటే ఏదో పాట ఉంది ఏదో సినిమాలో, నాగేశ్వరరావు సినిమాలో, ఎవరా నలుగురు ఏరా నలుగురు నీ వాళ్ళ నీలో ఉన్న వాళ్ళ అంటూ ఏదో ఒక పాట ఉంది. అసలు who are they, who are they, I I just don't get it. ఇది ఇది stroking anger, resentment and then violence. Charlie Kirk చచ్చిపోయాడు, ఎవరు చంపారో తెలీదు. They decided a priori this must be a liberal or a Democrat or a transgender. తెలుసు కదా అలెక్స్ జోన్స్ మీ ఊరాడే.
Dallas Houston.
We're in a war. The left has been saying put a bullseye on Trump, a bullseye on his supporters.
I mean, some people might have said it, but do you know if the left is the, by that time, but you have to remember the time when this was put together. This was ఆ రోజు నాలుగు ఇరవైకి అలా చనిపోయాడు. ఆ రోజు సాయంత్రం పదకొండు గంటలకి, రాత్రి పదకొండు గంటలకి.
Charlie Kirk's a casualty of war.
Steve Bannon, casualty of war.
We're,
War against what? You moron. He's not a moron. This is the guy. ఈ ఈ ఉద్యమానికి వెన్నెముక లాంటి వాడు వీడు. విపరీతమైన following Steve Bannon.
we're, we're, we're in this country.
We are at war with what?
Are.
They are at war with us. Whether we want to accept it or not, they are at war with us.
They are at war with what?
And what are we gonna do about it?
Who are they? What is the war about? This is the rhetoric అండి. I have more.
This hits differently because Charlie was one of us. And Trump gets hit in the
Okay, Charlie was one of us. One of us what? White guys?
ear. Charlie gets shot dead.
ఇక్కడ చూడండి, ఈ చిన్న పిల్లని పరిగెడుతుంది చార్లీ కూతురు. చార్లీ, ఇది స్టేజ్డ్ ఈవెంట్ అనమాట. అది he was on the set of he was on the set of Fox one Fox and Friends morning లో ఉన్నట్టున్నాడు. ఫ్యామిలీని తీసుకొచ్చాడు. వీళ్ళకంతా ప్రతిదీ ఒక థియేటర్ డ్రామా చేయాలి. Oh, Charlie Kirk is a family man, father, adorable kids, adorable wife. ఇది వీళ్ళు పోర్ట్రే చేయబోయే పర్సోనా. మర్చిపోయాను, they went after Trump. You know who went after Trump? His own voter, his own supporter who went after Trump.
Cars. They just shot two Jews outside the embassy. Shot, barely survived. It's happening. We got trans shooters. We got
Trans shooters, number of shootings లో, I mean, percentage of white males, percentage of white males who are the shooters are fifty-five.
ఉండరు sir. అంటే
They represent twenty-eight percent of the population. fifty-five percent of the mass shooters are white males. Okay, I'll pause that. I'll give you a chance to uh, respond.
అంటే అంటే అన్‌ఫార్చునేట్ సార్. అదే అంటే మనం మనము ఆ అభద్రతా భావంతో ప్రజలు ఉండాల్సిన అవసరం ఉండకూడదు. అంటే at least politicians should make it ఆహ్,
అది మన అభద్రతాభావమే వాళ్ళకి భద్రతాభావం. That's what gives them security.
అంటే అ
Security in making money, security in controlling the power. That's what they they want.
అది అది అన్‌ఫార్చునేట్ సిట్యుయేషన్ అది. అంటే అంటే నేను దీన్ని
ఇకే ఇక్కడ నేను చెప్తానండి. I know what I will tell you. The they here are the right wing echo chamber, right wing influencers, Fox News, Fox News personalities. Well, news is an oxymoron. Fox News is an oxymoron. The entire Republican Party, Trump తొత్తులు అందరూ, entire MAGA movement. That's what I mean by they.
అంటే సార్ ఇప్పుడు అంటే నాకు అన్‌ఫార్చునేట్‌గా ఏమనిపిస్తుందంటే అండి, నేను ఇంతకు ముందు ఎప్పుడైనా ఈ గన్ వయలెన్స్ గురించి మాట్లాడినప్పుడల్లా నాతో వచ్చే మెయిన్ ఆర్గ్యుమెంట్ ఏంటంటే guns don't kill people, the people kill them right అని అంటారు.
Sorry.
అంటే నేను ఇప్పుడు దాన్ని ఇప్పుడు ఇప్పుడున్న కాంటెక్స్ట్‌లో చూసుకుంటే ఆడి చేతిలో గన్ లేకపోతే రెండు వందల ఫీట్ల దూరం నుంచి షూట్ చేసే చేయగలిగేవాడు కాదు కదా! ఇప్పుడు ఇప్పుడు గన్ వల్లే కదా షూట్ చేయగలిగిందాడు.
Yeah.
అంటే ఆహ్, ఆహ్, అది ఇప్పుడు ఇప్పుడు ఆ థాట్ ప్రాసెస్ దెబ్బ కదా అది. ఆడి చేతిలో కత్తి ఉందనుకోండి. కత్తి ఉంటే ఆరు అడుగులో, మూడు అడుగులో, రెండు అడుగుల దగ్గరలో నుంచే కదా చంపగలిగేది.
నేను నేను అదే పాయింట్ అదే పాయింట్ నేను పెట్టిన వీడియోలో పెట్టాను. ప్లస్ దాన్నే ఒక షార్ట్ గా చేసి కూడా షార్ట్గా, I mean YouTube షార్ట్గా చేసి కూడా చూపెట్టాను. యాక్చువల్గా you can watch on on this channel అండి. అమెరికన్ గన్ కల్చర్ స్వేచ్ఛ పిచ్చ.
సార్ ఇప్పుడు ఈ మనం అంటే నేను ఇందాక మాట్లాడుతుంది ఆ ఫస్ట్ సెకండ్ అమెండ్మెంట్ సెవెంటీన్ నైన్టీ వన్లో వచ్చింది సార్. ఆ రోజుల్లో ఒక గన్నులో ఒక బుల్లెట్ పెట్టడానికి దగ్గర దగ్గర twenty to twenty five seconds పట్టేది. అంటే ఒక నిమిషానికి మూడు బుల్లెట్లు ఎట్ the max load చేయగలిగేవాళ్ళు. ఇప్పుడు ఒక నిమిషానికి దగ్గర దగ్గర డెబ్బై బుల్లెట్లు బయటకు వెళ్తున్నాయి. ఒక గన్‌లోంచి.
ఇది machine machine guns illegal. Bump stocks are not.
అంటే అంటే
Bump stocks pretty much act like machine gun machine guns are.
అంటే అంటే ఇప్పుడు మనకి అంటే ఇప్పుడు నేను సెవెంటీన్ నైన్టీ వన్లో అదైంది. మీరు ఇంకోటి ఇంకోటి కూడా చెప్తాను చూడండి. ఎయిటీన్ ఎయిటీ ఎయిట్లో ప్రపంచంలో మొదటిసారి ఒక వ్యక్తి కార్ల్ మా కార్ల్ బెంజ్ అనే వాడికి డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చారంట. డ్రైవింగ్ పర్మిట్ ఎయిటీన్ ఎయిటీ ఎయిట్లో. అంటే దాని తర్వాత నూట నూట ఇరవై సంవత్సరాలకు కానీ డ్రైవింగ్ లైసెన్స్ డ్రైవింగ్ పర్మిట్ రాలేదు. ఇప్పుడు డ్రైవింగ్ పర్మిట్తో ఒకటి అయిపోయిందా? మోహన్ గారు మీ మోటార్ బైక్ వచ్చా? అయితే మోటార్ బైక్ లైసెన్స్ తీసుకోండి. మీ కార్ వచ్చా? కార్ లైసెన్స్ తీసుకోండి. మీరు హెవీ వెహికల్ నడుపుతారా? హెవీ వెహికల్ లైసెన్స్ తీసుకోండి. మీరు కమర్షియల్ వెహికల్ నడుపుతారా? కమర్షియల్ వెహికల్ లైసెన్స్ తీసుకోండి. మీరు ఫ్లైట్ నడుపుతారా? ఫ్లైట్ లైసెన్స్ తీసుకోండి. ఇన్ని లైసెన్స్లు ఉన్నాయి మీకు. మళ్ళీ మీ లైసెన్స్ కూడా లైఫ్ టైం కాదు. ప్రతి నాలుగేళ్లకో మూడేళ్లకో లేదా పదేళ్లకో మళ్ళీ వచ్చి మీ కళ్ళు బాగున్నాయా, మీ అంత బాగానే ఉందా అది చూపించి చెక్ చేసి మీకు లైసెన్స్ ఇస్తారు. అది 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 కూడా సరిపోదు. మళ్ళీ మోహన్ గారు మీరు కార్ నడపాలంటే మీకు ఇన్సూరెన్స్ కావాలి. మీరు మీ మీ సొంత ఇన్సూరెన్స్ సరిపోదు, లైబిలిటీ ఇన్సూరెన్స్ కావాలి, వాళ్ళ వెహికల్ కవర్ అయ్యేటట్టు కావాలి.
అంటే మీరు okay.
ఇన్ని చట్టాలు తయారు చేశారు సార్. ఇప్పుడు మనం మనం సేఫ్ గార్డ్ చేసుకోవడానికి చట్టాలు తప్ప ఇంకోటి కాదు కదా సార్. అంటే నాకు అంటే నాకు మొన్న ఎలక్షన్స్ లో నేను అంటే ప్రిడామినెంట్ గా కమలా హారిస్ ఓట్ వేయడానికి కారణం ఏంటంటే, మీకు ఇంత ముందు కూడా చెప్పుంటారు, ఎలన్ మాల్ షూటింగ్ లో నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ మేనల్లుడికి షూటింగ్ షార్ట్ అయ్యాడు. అదే టైంలో ఒక మన Telugu అమ్మాయి ఒక అమ్మాయిని గంత మొహం మీద కాలిస్తే ఆమె చనిపోయింది పాపం. చనిపోయిన తర్వాత అంటే ఇదేంటిది అంటే ఇది కాదు కదా మనం అమెరికాలో సేఫ్ అనుకునేది.
Yeah
మనం షాపింగ్ మాల్ కదా షాపింగ్ చేసుకోవడానికి వెళ్తే ఆ మాత్రం కూడా మనకు సేఫ్టీ లేకపోతే ఎలా ఈ దేశంలో అనేది ప్రాబ్లం సార్, మెయిన్ ప్రాబ్లం నాకు.
yeah
దానికి వాళ్ళేమంటారు, అది గన్ కాదు కదా చంపింది, ఆడవాడ పిచ్చోడు చంపాడు కదా అంటారు. నేను అనేది ఏంటంటే, అరే ఇప్పుడు నువ్వు గన్ లైసెన్స్ ఇచ్చినప్పుడు నన్ను ఇప్పుడు ఎట్లా అయితే మోహన్ గారినో కిరణ్ ఐదేళ్ళకో పదేళ్ళకో వచ్చి నువ్వు డ్రైవింగ్ లైసెన్స్ నీ కళ్ళు చెక్ చేసుకోమంటున్నావు, అలాగే వాళ్ళ హెల్త్ చెకప్ కూడా చేయడం కరెక్టే కదా. ప్లస్ వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా పెట్టచ్చు కదా.
yeah
ఇప్పుడు నా కారుతో నేను గుద్దితే ఇంకొక ఆయన చనిపోతాడు, లేకపోతే ఇంకొక ఆయన ఆస్తికి నష్టం అవుతుందని చెప్పి నేను ఎప్పుడైతే ఇన్సూరెన్స్ తీసుకోవాల్సి వస్తుందో, అలాగే ఒక వ్యక్తి ఇంట్లో ఉన్న వ్యక్తి చనిపోతే ఆ ఫ్యామిలీ అంతా నాశనం అయిపోతుంది sir.
I, I want to continue with that uh, hate talk these guys were spewing, Andy. Uh, the thing that led me to put that video. Uh, let me continue with Jesse Watters.
Riots in L A. They are at war with us.
They are at war with us.
Whether we want to accept it or not, they are at war with us. How much political violence are we gonna tolerate?
So political violence, how much you are going to tolerate? Apparently, January sixth, two thousand twenty-one is not enough for you. Political violence, who are the leading perpetrators of political violence? Republicans, male, white male. This is the dominant demographic who commit political violence. Uh,
Because they because they can't handle the basic right of fundamental amendment one వీళ్ళు ఒప్పుకోరు, ఫస్ట్ అమెండ్మెంట్ ఒప్పుకోరు వీళ్ళు. ఎందుకంటే రైట్ టు ఒపీనియన్ అనేది లేదు వీళ్ళకి.
yeah, ఇప్పుడు చార్లీ కర్క్ని యాక్చువల్గా చార్లీ కర్క్ని క్రిటిసైజ్ చేస్తే if you're on a visa there there is a internal memo within the State Department, అది న్యూస్ పేపర్స్ పబ్లిష్ చేశాయి. They are going to Look at your criticism of Charlie Kirk, they may even deport you, cancel visa and then deport you. నేను యాక్సియోస్ లో చూసినప్పుడు how could this be true అనుకున్నా. So if you are if you are on a visa, student visa, Charlie Kirk ఒక దొంగ దొంగనాయాలు అన్నారు అనుకోండి, they will deport you. అది అదే కాదు, మిడిల్ టెన్నెసీ యూనివర్సిటీలో ఒక, I think it was an engineering dean, dean అని మాత్రం గుర్తుంది. మిడిల్ టెన్నెసీ యూనివర్సిటీలో ఒక dean "I will not shed a tear for Charlie Kirk" అన్నాడు అని చెప్పి అతను ఫైర్ చేశారండి. Can you believe it? And there are more and more like that, they are coming up. Charlie Kirk ని క్రిటిసైజ్ చేయటం now is an offense in this administration. Okay, continue. This this guy Sean Hannity spewing hate hate.
Where are the leaders on the left that will challenge this madness, that will speak out against it? And I'll add that anyone that claims to be a conservative or MAGA or pro-Donald Trump that uses that.
Okay. "Where are the Democrats" అన్నాడు కదా. This happened, Charlie Kirk died around four thirty. Charlie Kirk shooting అయిన వెంటనే top Democrats, Kamala Harris, Joe Biden, Barack Obama, అందరూ they issued statements condemning the violence. They did not go out attacking the Republicans or the right wing or the Fox News personalities. They did the right thing. At nine p m that night, that was his time slot, he says, "Where are the Democrats?" And this is all the hate I woke up to on September eleventh. So in, internet is not the life అండి. If internet లో trending topics, sometimes it's not an issue because that's not where the life is. కానీ ఇంటర్నెట్లో ఇప్పుడు వరద వస్తుందంటే మనకి చిలియలు కట్ట ఉంటుంది. అది అది దాటి వరద వస్తున్నప్పుడు మనకు తెలుస్తుంది ఏంటనేది. అలాంటి సిచ్యువేషన్ అని చెప్తున్నాను నేను. ఇది ఈ వచ్చే వరద అనేది. So there are more more stuff like this from the so called leaders and responsible people. అదంతా టాక్ షో హోస్ట్ పర్సనాలిటీస్ అనుకుంటే, this guy on the floor of the house is a congressman. He says this.
Well, what for us? Well, everything has changed. If we didn't know it already, there is no longer any middle ground. Some of the American left are undoubtedly well-meaning people, but their ideology is pure
So they concluded by this time it was American left who did it. This congressman, he says American left. By the way, for those of you who are saying I am left, I am left, no, I'm I'm more in the middle, right in the middle. If you if makes you feel better, go ahead and do it. I'm you can call me left or whatever the, the hell you want to call. But this guy is a congressman, congressman on the floor of the house. He says like this, irresponsible. One more. Stephen Miller, the Santa Monica Goebbels himself. This tweet is like some next level shit, full of adjectives and then uh, creeds.
Basically, if it was from Iran, you would call it a fatwa. అట్లా చేశాడు. It's like a mullah fatwa, and this guy put something like this. So నేను అనేది, I woke up to this and the temperature is very high. It's still high, but not as high as on that morning. So that those are my thoughts that precipitated putting out that video on the afternoon of September eleventh. Okay, my thoughts are, uh, I conclude my thoughts. Uh, go ahead.
అంటే ఆహ్, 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 అంటే it's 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 degenerate of leadership అండి. అంటే అంటే లీడర్స్ అనేవాళ్ళు ఎంత దిగజారిపోతున్నారు రోజు రోజుకి. ప్రజల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టితే మన పబ్బం గడుపుకోవచ్చు అనే థాట్ ప్రాసెస్ అనేది చాలా అన్‌ఫార్చునేట్. అంటే నేను అలా అని అంటే మనం మీరన్నట్టు మనమేమి హండ్రెడ్ పర్సెంట్ డెమోక్రాట్స్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ రిపబ్లికన్స్ కాదు. ఎందుకంటే మనం అంశాల వారీగా ఆ రోజు ఓటింగ్ ఏసేటప్పుడు ఈ అంశాలలో ఈళ్ళు బెటరు, ఈ అంశాల్లో ఈళ్ళు బెటరు అని సరిచూసుకొని మనకు నచ్చిన వాళ్ళకి మనం పోయి ఓటేసుకుంటాం. నేను నేను మొహమాటం లేకుండా చెప్తాను. అంతకు ముందు ఎలక్షన్స్‌లో ట్రంప్‌కి ఓటేసాను. మొన్న ఎలక్షన్స్‌లో కమలా హారిస్‌కి ఓటేసాను.
అదే ఆశ్చర్యకరమైన విషయం. నేను లైవ్ స్ట్రీమ్ నిర్వహిస్తున్నప్పుడు నేను ఒక్కొక్కసారి డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటాను. ఎందుకంటే కంట్రోల్స్ ఏదో చేయాలి, అక్కడ వీడియో తీసుకురావాలి, లేకపోతే బ్యానర్ పెట్టాలి ఇలాగని. అలాంటి సమయంలో కిరణ్ గారు చెప్పారు, గత రెండు ఎన్నికలలో అంటే రెండు వేల పదహారు రెండు వేల ఇరవైలో ట్రంప్కు ఓటేశానని చెప్పారు. ఆయన రెండు వేల ఇరవై నాలుగులో కూడా ట్రంప్కు ఓటు చేసినా నాకు it doesn't matter to me. ఆ కాన్వర్జేషన్ is important. Trump ఓటర్లతో, ట్రంప్ సపోర్టర్లతో కలిపి కార్యక్రమాలు నిర్వహించండి, వాళ్ళని కూడా ఆహ్వానించండి అని చెప్పే వాళ్ళకి, yes, my co host was a Trump Trump voter అండి.
సో, అంటే ఇప్పుడు నేను ట్రంప్‌కి ఓటేసినప్పుడు రిపబ్లికన్‌ని కాలేదు. కమలా హారిస్‌కి ఓటేసినందుకు డె డెమోక్రాట్‌ని కాను. నాకు ఆ రోజున ఉన్న అంశాలలో ఎవరు బెటర్ అనుకుంటే వాళ్ళకి ఓటేస్తాను. కానీ నాయకులు అనేవాళ్ళు ఇది మన దేశం, మన దేశం ఇలా కాదు, ఇలా ఉండాలి అని ఆలోచించుకోవాల్సిన కాంగ్రెస్ మ్యాన్ గాని, ఆహ్, ప్రెసిడెంట్ గాని అలా ఆలోచించకుండా వాళ్ళు, వీళ్ళు అని అనటం అనేది అటర్ అటర్ నాన్‌సెన్స్. ఇప్పుడు ప్రెసిడెంట్ అయినాక నువ్వు రిపబ్లికన్ అవ్వకూడదు. నువ్వు అమెరికా అమెరికా రాష్ట్రపతివే తప్ప రిపబ్లికన్ రాష్ట్రపతివి కాదు. నువ్వు యాభై పర్సెంట్‌కి స స సపోర్ట్ చేసుకుంటూ యాభై పర్సెంట్ తోనే ఉంటాను అనుకుంటే అది చాలా ఇబ్బంది. దేశానికి ఇబ్బందది.
Yeah, I mean,
అంటే ఇప్పుడు కాంగ్రెస్ మ్యాన్ అయినా కూడా ఒకసారి ఎన్నిక కాక ముందు నువ్వు ఏ పార్టీ కన్నా ఎన్నికవ్వచ్చు. నీ ఐడియాలజీ ఏదైనా అయ్యుండొచ్చు. కానీ ఆ ఐడియాలజీ ఎప్పటికప్పుడు దేశానికి పనికొచ్చే ఐడియాలజీనా కాదా అని చూసుకోవాల్సిన బేసిక్ సెన్స్ లేనోడు ఏ పార్టీ కూడా రిప్రజెంట్ చేయకూడదేమో అనుకుంటున్నాను.
yeah
hundred percent అంటే ఇప్పుడు ఆ రేజ్ అనేది ఉంటది సార్. ఇప్పుడు అంటే ఇప్పుడు ఒక నాయకులు అలా మాట్లాడినప్పుడు నేను నేను అన్నది అదే. మనోడు కాకపోతే బాగుండు అనే థాట్ రాకూడదు.
that's actually okay.
అయ్యో పాపం అనే thought కంటే ముందు.
మీరు you raised a good point. నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను, ఇంగ్లీష్ లో పెట్టాను. స్పెన్సర్ కాక్స్ తెలుసా మీకు?
లేదు సార్.
స్పెన్సర్ మనోడు కాకపోతే బాగాలేదన్నారు చూసారా? స్పెన్సర్ కాక్స్ నాకు చాలా రెస్పెక్ట్ ఆయన అంటే. ఆయన రిపబ్లికన్ గవర్నర్ ఆఫ్ యూటా. ఇప్పుడు
ఆ! చూసాను నేను. అది చూసాను. ఆయన చూసాను. అంటే వీడియో చూసాను.
అక్యూజ్డ్ అక్యూజ్డ్ అతన్ని పట్టుకున్నప్పుడు he opens the press conference and then he says, he mentioned that మనోడు కాకపోతే బాగుండు అనుకున్నాను కానీ
I was praying. మన మన స్టేటోడు కాకపోతే బాగుండు, మన దేశమోడు కాకపోతే బాగుండు అనుకున్నాను. కానీ అన్‌ఫార్చునేట్‌గా అయ్యాడు అని చెప్పి చెప్పాడు.
అన్నాడు. అన్నాడు. సో దాని అర్థం ఏంటి? He spoke the quiet part out loud.
నా నా పార్ట్ ఆయన మాట్లాడుతున్నాడు. నేను చెప్పింది ఆయన చెప్తున్నాడు.
అది ఇప్పుడు నేను నేను భయపడ్డ కారణంలో ఇంకోటేంటంటే, ఇప్పుడు ఆ చంపినాడు ఎవడో ఎదవ, వాడు మనాడు కాకపోతే కాదనుకోలేదు కానీ నేను, ఎందుకంటే I don't identify myself in that left extreme or whatever it is. ఆ లెఫ్ట్ ఎక్స్ట్రీమ్ కాకుండా ఉంటే బాగుండు.
అదే అంటే
ఎందుకంటే ఇప్పుడు అది ఆసరాగా తీసుకొని the crack down will be brutal. Already dictatorship అంతా వచ్చేస్తోంది. అది కానీ నిజంగా ఒక ట్రాన్స్జెండర్ ఇమిగ్రెంట్ అయ్యి ఉంటే ఈ దేశం పని అయిపోయి ఉండేది.
Unfortunate situation. I feel sorry for him and his family for losing a life. కాకపోతే దాన్ని దాన్ని ఇలా వాడుకోవడం అనేది హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
We feel sorry అంటే we feel we feel empathy for him and his family. Is that sorry అనేది that's what you're talking about, right?
Right. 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 Right.
So here here is what he said about empathy, Charlie Kirk himself.
Can't stand the word empathy. Actually, I think empathy is a made up new age term that is has a lot of damage, but the, I can't stand the word empathy.
తనకు లేదేమో ఎంపతి, నాకుంది. I saw those two young kids. It's heartbreaking just to put any kid in that position without the father. And then he was literally executed in public view. And that's what అతని రెటరిక్ కూడా అదే. ఒకటి రెండు సార్లు పబ్లిక్గా, అదే తన పాడ్కాస్ట్లో చెప్పాడో లేకపోతే పబ్లిక్ ఫోరంలో చెప్పాడో, he called for public execution. Public execution of who? Public execution కోసం కాల్ చేశాడు. యాక్చువల్గా I have that video, so I will I will play that.
I want to watch that execution. That'll make my day better. I want to see him on a public block and get him be publicly executed. And I think that would be justice. You think children should have, you should see it. What, what is the age? At what age should you start to see public executions?
sixteen.
I think I think you could do it earlier. I think you maybe at age twelve, like sixth grade or so.
Whenever.
You are a person, you know, they're old enough to, you don't you don't need to like really wallow in it and have them be broken on a wheel or anything. But if it was something like chopping, you know, if we had a guillotine or something.
విధి అనేది ఎంత విచిత్రమైందో చూడండి. తను ఈ వీడియోలో ఏం చెప్పాడో అలాగే జరిగింది అతనికి. దారుణం, దురదృష్టకరం. ఇంగ్లీష్లో చెప్తారు చూసారా, be careful in what you wish for. Okay.
ఆ! అంటే నాకంటే నాకు అంటే ఆయన థాట్స్‌లో నాకు నచ్చని థాట్ ఒకటేంటంటే ఈ అంటే అబార్షన్స్ ఒకటి. అబార్షన్ గురించి కూడా చాలా చాలా గట్టిగా మాట్లాడేవాడు. అండ్ టెక్సాస్‌లో ఆ లా కూడా ఉంది. ఇప్పుడు అబార్షన్ లా కూడా ఉంది. క అంటే అంటే I thought that అంటే అబార్షన్ అనేది ఒక వుమెన్ And అంటే it it may be a combined decision. But if it's a single woman who is gonna take care of the baby, it's it's that woman's decision too. So, ఆమెకి ఆ పూర్తి స్వేచ్ఛ ఉంది. పూర్తిగా చేసుకునే అవకాశం ఉంది అనేది నేను నా నమ్మకం. అంటే అంటే నే ఇప్పుడు నా నమ్మకం అందరికి నచ్చకపోవచ్చు.
హ్మ్.
కానీ I have to go by my opinion. ఆయన ఒపీనియన్‌తో నేనేమి ఇన్‌ఫ్లూయెన్స్ అవ్వను.
Okay. So, I am switching topic on this అండి.